మార్చ్ 1997 14 లక్షల 88 మిలియన్ టెలికాం సబ్స్క్రైబర్స్ ఇండియాకి. ఈ రోజు మనం చూస్తే 2 డికేడ్స్ లో ఈ నెంబర్ 1 బిలియన్ క్రాస్ అయింది. నాకు ఆ రోజు ఆశ్చర్యం. నన్ను ఎప్పుడు అసెంబ్లీలో నేను సెల్ ఫోన్ మాట్లాడితే అందరూ నన్ను ఎగతాళి చేసేవాళ్ళు. మీరు రికార్డులు చూస్తే సెల్ ఫోన్ తిండి పెడుతుందా, సెల్ ఫోన్ ఏం తెస్తుంది, ఎందుకు మాట్లాడుతున్నా అనేవాళ్ళు. ఈ రోజు I'm proud to say, భర్త భార్య లేకపోతే ఉండగలుగుతున్నాడు, భార్య భర్త లేకపోతే ఉండగలుగుతుంది, ఫోన్ లేకపోతే ఎవరు ఉండలేరు. ఇప్పుడు నేను కూడా ఇక్కడ ఫోన్ పెట్టుకొని టైం చూసుకుంటున్నా. మల్టీపర్పస్ డివైస్ ఇది. ఒక్క ఫోన్ ఉంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా సర్వైవ్ కావచ్చు, అన్ని పనులు ఆటోమేటిక్గా అయిపోయే పరిస్థితి వస్తుంది. We are in knowledge economy. నేను అందుకే అప్పుడప్పుడు అంటా ఉంటాను, don't work hard, work smart. ఆ స్టేజ్కి వచ్చేసాం. ఒకప్పుడు ఆఫీస్కు ఆఫీస్కి తిరిగేవాళ్ళం మనం. క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, లేకపోతే అనేక రకాలైన సర్టిఫికేట్స్ కోసం తిరిగేవాళ్ళం. ఈరోజు వాట్సాప్ గవర్నెన్స్లో 730 సర్వీసులు ఆన్లైన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవైలబుల్. అది వచ్చిందంటే కారణం 4G again.